ఇప్పుడు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం బాగా పెరిగింది. ముఖ్యంగా సోషల్ మీడియా ప్రభావం యువతి యువకుల పైన, చివరికి పిల్లల పైన, ప్రతి ఒక్కరి పైన అది ఉంది. ముఖ్యంగా వీళ్ళ పైన ఎక్కువ ఉంది. ఇది ఈ ప్రభావం ఏదైతే ఉందో ఇది ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది సానుకూల ప్రభావం కంటే. వాళ్ళు దానికి ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు. అలా అట్రాక్ట్ అవటానికి ప్రభుత్వ విధానాలు కారణమా, కార్పొరేట్ శక్తుల విధానాలు కారణమా, లేక నేను ఫ్రీ వైఫై ఇస్తా, నేను పలాని అన్ని డౌన్లోడ్ చేసి పెడతా, నేను వాటన్నిటిని ఆపను, మీకు ఏం తెలియకున్నా వాటినే చూసుకోండి అనేది కారణమా?
సోషల్ మీడియా మీద యుఎన్ స్టడీస్ చాలా వచ్చినాయి. దాంట్లో వెనకబడిన కమ్యూనిటీస్లో సానుకూల ప్రభావాలు ఎక్కువగా ఉన్నాయి. కమ్యూనికేషన్ కానీ, అట్లనే యుద్ధము ఇట్లాంటి చోట్ల కూడా సానుకూల ప్రభావాలు ఉన్నాయి.
ప్రభావాలు ఉన్నాయి.
కాన్ఫ్లిక్ట్ జోన్స్లో సానుకూల ప్రభావాలు ఉన్నాయి. విపరీతంగా అణచివేతకు గురైన సమాజాల్లో ఇది ఒక రకంగా సమాచార విస్ఫోటనంగా సానుకూలత ఉంది. కానీ ఈ సోషల్ మీడియా లేకుంటే మీకు గాజాలో ఏం జరుగుతుంది ఎట్లా తెలిసేది? ఇది లేకపోతే ఇప్పుడు భారతదేశంలో ఎక్కడెక్కడ ఏం తొక్కేస్తున్నారు ఎట్లా తెలిసేది?
ఎట తెలిసేది?
ఓటు చోరీ ఎట్లా తెలిసేది? అందుకని ఇది సానుకూల ప్రభావాలు చాలా ఉన్నాయి. దాంతో పాటే ఆస్ట్రేలియా ఓ 2 నెలల క్రితం 16 సంవత్సరాల లోపు పిల్లలకి ఎవరు కూడా సోషల్ మీడియాలో ఓపెన్ చేయడానికి లేదు అకౌంట్ అని వాళ్ళు చట్టం తెచ్చారు. కొన్ని అభివృద్ధి చెందిన దేశాల్లో, I think Netherlands లాంటి దేశాల్లో కూడా ఇలాంటి చట్టాలు తెచ్చారు. 16 years below మీకు సోషల్ మీడియాలో ఎంట్రన్స్ లేదు. దానికి బాధ్యత కూడా వీళ్ళని చేశారు. చేయడం సెర్చ్ ఇంజన్లకు పెట్టారు.
ఎవరి తల్లిదండ్రులు ఓ సెర్చ్ ఇంజన్లు పెట్టారు.
ఎవరైతే నువ్వు ఉన్నావో వాడు నువ్వు చెక్ చేసుకోవాలి, వాడు రాకుండా, అంతే తప్ప గవర్నమెంట్ కాదు.
ఓకే,
అట్లా చేయడానికి అది కరెక్ట్ పద్ధతి. వాళ్ళు చేయడానికి కారణం దాని మీద చాలా డిస్కషన్స్ నడుస్తున్నప్పటికీ మోర్ ఆర్ లెస్ నేను కూడా దాంతో అంగీకరిస్తున్నాను.
అదే రియల్గా అమలు అవుతుందా అది ప్రాపర్గా అక్కడ?
విద్యారంగంలో పనిచేసిన వ్యక్తిగా వాళ్ళు తెచ్చింది మొన్నే, దాని అమలు అనేది చూస్తున్నారు.
అచ్చా, ఇంకా దాన్ని ఎట్లా అయ్యిందనేది చూడాలి.
అయితే మిగిలిన దేశాల్లో తెచ్చారు, అది వర్కౌట్ అవుతుంది వాళ్ళకి.
ఓకే ఓకే,
ఎందుకంటే సెర్చ్ ఇంజన్కి మీద బాధ్యత పెట్టినప్పుడు వాళ్ళు చచ్చినట్టు చెక్ చేస్తారు.
సచ్చినట్టు అన్ని చెక్ చేసుకొని వాటి ఆపేసుకోవాలి.
అయితే ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో ఒక అడ్వాంటేజ్ ఉంటుంది వాళ్ళ అమలుకి.
ఏంటి
ఎందుకంటే వాళ్ళకి అన్ని ఐడెంటిటీస్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు అమెరికా లాంటి దేశాల్లో కూడా సోషల్ సెక్యూరిటీ నెంబర్ ఉంటుంది ప్రతి వాళ్ళకి. అందుకని ఏజ్ చెక్ చేయటం తేలిక. మన ఇండియా అనుకోండి, ఇప్పుడు ఎంత 1,20,000 మంది ఓటర్లు 00 అడ్రస్లో ఉన్నారు. మనం అదే చెక్ చేయలేకపోతున్నాం. ఇదేం చెక్ చేస్తాం ఏజ్? మన కళ్యాణ లక్ష్మి లాగానే 16 ఏళ్ల అమ్మాయి 18 ఏళ్ల అమ్మాయి అయిపోయి ఆధార్ కార్డు మారిపోయి పెళ్లి చేసుకుంటాం. అందుకని మన సిస్టమ్ వేరు, అందుకే మనకేం పని చేస్తుంది అనేది వేరు. కానీ అక్కడ ఇది తేడానికి కారణమే అంటే యువతరం మీద ఓవరాల్ గా ప్రతికూల ప్రభావాలే ఎక్కువ ఉన్నాయి అనేది ఒక అధ్యయనం ద్వారా నిర్ధారణకు వచ్చినాకే వాళ్ళు ఆ నిర్ణయం తీసుకున్నారు.
తీసుకో
భారతదేశంలో కూడా ఇదే కరెక్ట్. మరి ఇప్పుడు నిరుద్యోగం అన్నారు చూడండి, భారతదేశంలో నిరుద్యోగం లేదండి అసలు. అందరూ సోషల్ మీడియాలో బిజీగా ఉన్నారు, ఎవ్వరు ఖాళీ లేరు, నిమిషం ఖాళీ లేరు ఎవరు.
పనిచేస్తున్నారంట,
వాడి చేతిలోని సెల్ ఫోన్ తీసేస్తే అల్లాడిపోతాడు, తిండి పెట్టకపోయినా ఏం లేదు.
అంత బిజీ.
ఆ ఏజ్లో యూత్ దగ్గర మీరు సెల్ ఫోన్ గుంజుకొని చూడండి ఎంత ఇరిటేషను. సెల్ ఫోన్ గుంజుకున్నారని ఆత్మహత్య చేసుకోవటం, తల్లిని చంపేయడం.
చంపేస్తే తల్లిని తండ్రిని.
అదే నేను రెండు ఇంపాక్ట్లు చెప్తున్నా. అంటే మనం ఎంత అగ్రెసివ్ పర్స్యూ చేస్తున్నాం దీన్ని, ఎంత ఎడిక్షన్ ఉంది మనకి.